HUNDAI i20 ASTA model 2015 top end model. ఈ కార్ని వేములవాడ రాజన్న డిస్టిక్ సిరిసిల్ల నుండి పెట్టిరు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ వేములవాడ రాజన్న సిరిసిల్ల నుండి HUNDAI i20 ASTA diesel version ఈ కార్ అయితే పెట్టిరు. టాప్ ఎండ్ మోడల్ అన్న, ఓకేనా. Power steering, all power window, central locking, AC chilled, company paint, 100% non accident car అంటున్నారు. ఓకేనా, టాప్ ఎండ్ మోడల్. బట్ పోతే 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, company fitted reverse parking cam ఉంది అంటున్నారు. ఓకేనా, బట్ పోతే పుష్ బటన్ స్టార్ట్ ఉంది, power steering, all power window, alloy wheels ఉన్నాయి, 80% టైర్స్ ఉన్నాయి. 2015 2030 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా, కార్ అయితే టాప్ ఎండ్ మోడల్ అంటున్నారు. HUNDAI i20 ASTA diesel version. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ అన్న 4,30,000 అన్నారు, ఫైనల్గా 4,20,000 అంటున్నారు. సెంట్రల్ ఏసీ కూడా ఉంది, చూడొచ్చు. కార్ అయితే టాప్ ఎండ్ మోడల్ అంటున్నారు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, 80% టైర్స్ ఉన్నాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఓకేనా, చిల్డ్ ఏసీ ఉంది. 1,49,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. కార్ ఏదో టోటల్ షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. ఓకేనా, 4,30,000, బట్ పోతే 4,20,000 ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా, కార్ అయితే వేములవాడ, తెలంగాణ స్టేట్ వేములవాడ రాజన్న సిరిసిల్లలో ఉంది. ఓకేనా, టాప్ ఎండ్ మోడల్ అంటున్నారు. బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. ఓకేనా, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, company fitted reverse parking cam ఉంది అంటున్నారు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఓకేనా, కార్ అయితే లొకేషన్ వచ్చేసి వేములవాడ సిరిసిల్లలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కూడా పెడతాం అన్న, మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరి ఇష్టం మేరకు పెడుతుంటాం. ఎందుకంటే అన్ని రకాల కార్ల కోసం మన ఛానల్ ఫాలో అవుతుంటారు కాబట్టి అప్పుడప్పుడు పెడుతుంటాం, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఓకేనా, కార్ అయితే HUNDAI i20 ASTA top end model diesel version, Vemulawada Rajanna సిరిసిల్లలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day. Good evening, good evening, good evening, good.